హాయ్ అండి, welcome to my channel. ఈ వేడివేడి సమ్మర్లో చల్ల చల్లగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా, అందులోనే ఐస్ క్రీమ్ అయితే అస్సలు వదలం మనం. మన ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్తో మనం ఇలా ఐస్ క్రీమ్ అయితే ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. నేనైతే రాంబలా పండుతో ఐస్ క్రీమ్ చేసి చూపిస్తున్నాను ఈరోజు. బాగా మొగ్గిన రాంబలా పండు అయితే తీసుకున్నానండి. దాంట్లో ఇక్కలు ఉంటాయి కదా, ఇక్కల గట్ట తీసేసుకుని గుజ్జుగా తయారు చేసుకున్నాను అనమాట. ఈ గుజ్జుని బాగా మెదిపేసుకోవాలి మనం. ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని నేను తీసుకున్న గుజ్జుని అందులో వేసేసుకుని కొద్దిగా పంచదార, ఒక కప్పు పాలు కూడా వేసుకున్నాను. బాగా మిక్సీ జార్లో వేసి బాగా మిక్స్ చేస్తాను అనమాట. మిక్సీ జార్లో ఇలా మెత్తగా చేసేసుకున్న దాంట్లో నేనైతే ఫ్లేవర్ కోసం బూస్ట్ అయితే వేసుకుంటున్నాను ఒక స్పూను. మీ దగ్గర ఏముంటే అది వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్ అండి. నేనైతే బూస్ట్ ఉంది కాబట్టి బూస్ట్ వేసాను. నేనైతే ఇలా స్టీల్ గ్లాసులు ఒక ఐస్ క్రీమ్ కప్పు అయితే తీసుకున్నాను. దీన్ని ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమేనండి. ఒక 4 అవర్స్ తర్వాత అయితే తీసుకుని సర్వ్ చేసుకోవడమే. నేనైతే తీసేసుకున్నాను. మా అబ్బాయి అయితే తినడానికి రెడీగా ఉన్నాడనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో ఐస్ క్రీము, టేస్ట్ కూడా చాలా బాగుందండి.